మోహన్ సింగ్ గారు మా చిన్ననే కాదు, ఈ సమాజంలో ఒక శక్తివంతమైనటువంటి రోల్ ప్లే చేసినటువంటి గొప్ప వ్యక్తి, సమాజానికి అవసరమైనటువంటి వ్యక్తి, సందర్భానుచితంగా మంచి నిర్ణయాలు తీసుకొని ప్రజలందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, మా అందరికీ గర్వకారణం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఒక గురువుకు ఎంత గొప్పగా విలువ ఉంటుందో అది వెలకట్టలేనిది, సమాజంలో డబ్బుతో కానీ మరే దాంతో కూడా కొలవలేనిది. ఇంతమంది పెద్ద మనుషులు ఇంతమంది ఇంత గొప్పగా అతని గురించి మాట్లాడుతున్నారంటే అతని యొక్క గొప్పతనం వీరి మాటల్లోనే మన అందరికీ అర్థమైపోతుంది. ఆయన ఎప్పుడు కూడా మాకు ఆయనకు సన్నిహిత సంబంధం ఉంది, కానీ మేము ఎప్పుడు దగ్గరగా ఉండలేదు. ఆయన ఎప్పుడైతే మా ప్రాంతం కల్వకుర్తి వెల్దండకు వస్తారో మా ఒక పది ఇండ్లు ఉండేది, మా క్యా కమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పది ఇండ్లలో ఉండేటువంటి చదువుకునే వాళ్ళందరికీ కూడా అరే అచ్చా పడోరే, పడాయి నైతో కుచ్ భీ నహీ హై, పడాయి అచ్చా కర్నా అని ఎప్పుడూ ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించిన వ్యక్తి మోహన్ సింగ్ గారు. అంటే ఆయన వచ్చారు కల్వకుర్తి కంటే మేము వెళ్ళేసి ఇంట్లో కూర్చునే వాళ్ళం. ఆయన వచ్చారు, మా పెద్దలందరితో తప్పకుండా టైం తీసి అందరితో మాట్లాడి వెళ్ళేవారు. అట్లాగే చదువుకునే వాళ్ళకు మంచిగా చదవమని చెప్పేవారు. ఎవరైనా అవసరాల్లో ఉంటే వాళ్ళకి ఏ రకంగా సహాయం చేయాలని చెప్పే ఆలోచన చేసేటువంటి వ్యక్తి. సమాజంలో అటువంటి సంబంధాలు ఏ రకమైన సంబంధాలైనా ఆయన వాటిని నిలుపుకుంటూ ముందుకు సాగినటువంటి వ్యక్తి మోహన్ సింగ్ గారు. అంటే పుట్టుగా కోటీశ్వరుడు కాదు, పుట్టుగా పెద్ద ల్యాండ్ లార్డ్ కొడుకు కాదు, అయినప్పటికీ కూడా తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటూ సమాజంలో తను ఒక ముఖ్యమైన పాత్ర పోషించి ముందుకు నడిచినటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు ఇంతమంది పెద్దలందరూ కూడా ఆయనను గుర్తు చేసుకుంటున్నారు, ఆయన యొక్క చేసిన సేవలను అందరి ముందు పంచుకుంటున్నారంటే మామూలు విషయం కాదు. ఇంకొకటి, సమాజం, తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ కోసం పోరాటం చేస్తున్నప్పుడు కూడా తెలంగాణకి ఆవాజ్ పుకార్ అనే ఒక బుక్ రాసి, ఎందుకు రాశారంటే ఇక్కడ తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ తెలంగాణ అంటే ఎందుకు కావాలో తెలిసి వచ్చింది. మరి హిందీ మాట్లాడే వాళ్ళకి ఎవరు చెప్పాలి? ఈ బుక్ రాసి జైపాల్ రెడ్డి గారు చెప్పారా, మరి ఇంకెవరు పెద్ద మనుషులు చెప్పారో కానీ ఒక రెండు వేల ప్రతులేసి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఎంపీకి పెద్ద నాయకునికి పంపించి తెలంగాణ ఆవశ్యకతను కూడా ఒక తెలంగాణ పౌరుడిగా అందరికీ చాటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మా చిన్నాన్న మోహన్ సింగ్ గారు. అంతేకాదు, సమాజంలో ఎవరైనా మట్టిలో మాణిక్యాలను ఏరటంలో ఆయన నిష్ణాతుడు. మట్టిలో మాణిక్యాలంటే జగన్ గారు కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, ఈ స్టూడెంట్లో సత్తా ఉంది అంటే తప్పకుండా ఆయనను ప్రోత్సహించి అవసరమైతే తన బండి మీద కూర్చోబెట్టుకుని పోయినారని చెప్పారు అర్జునరావు గారు. అంటే వాళ్లకు అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ పూర్ పూర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎవరూ అప్లిఫ్ట్మెంట్ చేయరు. మరి సామాజిక బాధ్యతగా దాన్ని తీసుకొని తనకు తెలిసిన ప్రతి ఒక్కరిని, మా ప్రాంతంలో చాలామంది ఈరోజు నా ఏజ్లో ఉండేవాళ్ళు మా చిన్నాన్నగారి ఇంట్లోనే ఉండి చదువుకున్నారు. వాళ్ళందరూ కూడా, ఎందుకంటే వాళ్ళు చదువుకుంటే బాగుపడుతుంది, చదువు తప్ప మనకి ఇంకొకటి లేదు, ఖచ్చితంగా చదువుకోవాలి. ఆ చదువుకున్న వాళ్ళలో గొప్ప వాళ్ళుగా తయారవుతారని స్టూడెంట్స్లో ఎవరైనా ఉంటే వాళ్ళని తప్పకుండా వెన్నంటి ప్రోత్సహించి ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మా అందరికీ గర్వకారణం. అట్లాగే జగన్ గారు కోరినట్లు ఈ కళాశాలలో ఏదైనా ఒక ప్రాంతానికి ఆయన పేరు పెట్టుకుంటే బాగుంటుందన్నారు. చాలా సంతోషం సార్, మా కుటుంబ సభ్యులందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏది కావాలన్నా కూడా మేమందరం ముందుకొచ్చి చేస్తాము. తప్పకుండా ఆయన పేరు చిరస్మరణీయంగా ఉండే విధంగా మీరు ఎక్కడ పెట్టినా సరే గౌరవప్రదంగా మంచిగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి లింబాద్రి గారిని కూడా కోరుతూ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, సదా ఆయన సూచించినటువంటి బాటలో మన పిల్లలు ఎవరున్నా మంచిగా చదివించాలనే ఒక కోరిక ఆయనకు బలంగా ఉండేది. ఎవరైనా చదువుకుంటారు అంటే చదివించాలనే ఒక సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి ఆయన చూపినటువంటి మార్గంలో సమాజ సేవ చేస్తూ ఎక్కడ కూడా కరప్షన్కు పాల్పడకుండా ముందుకు సాగాలి జీవితంలో అని చెప్పారు ఆయన. ఎప్పుడు కూడా అబద్ధం ఆడకూడదు, ఎక్కడ కూడా మనం చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని సహకరించాలి. ఆయన చూపిన మార్గంలో తప్పకుండా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే ఆపదలో ఉంటారో వాళ్ళకు అవసరాలు ఉంటాయో వాళ్ళ అవసరాలు మా మేరకు మా శక్తివంచన లేకుండా తీరుస్తూ ముందుకు సాగుతాం, ఆయన బాటలు నడుస్తామని మరొకసారి తెలియజేస్తూ.